హలో,
నమస్తే సార్.
నమస్కారం అండి.
నేను ముప్పిడి దైవారు ప్రసాద్ అండి, ఏపీ మాదిగ జేఏసీ.
ఓకే, నమస్కారం అండి, చెప్పండి.
అదే అండి, వేళ రమేష్ గారు దాని గురించి 8 గంటల తర్వాత చేయమన్నారు కదా అని ఫోన్ చేశాను సార్.
అవును సార్, అవును సార్, చెప్పండి.
అసలు ఇప్పుడు అక్కడ ముద్దాయిల్ని అరెస్ట్ చేశారు.
ఓకే.
ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కూడా మరి రేపు వెళ్తారని అనుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మన మాదిగ సంఘాలన్నీ డిమాండ్ ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరగా ఆ ముద్దాయిలకి అమలు చేయమని.
ఓకే. ఓకే.
1989లో వచ్చిన ఎస్ఎస్టీ చట్టం కాకుండా అది స్పెషల్ చట్టమే కాబట్టి స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే. ఓకే.
అంటే ఏదో జరిగిపోయిన తర్వాత, మనిషి పోయిన తర్వాత ఏదో చేస్తున్నాం, ఏదో ప్రభుత్వం అడుగుతున్నాం, చేస్తున్నాం, కానీ ఇలా కంటిన్యూ అవుతున్నాయి సార్. ఆ కర్నూలులోనే నాలుగు జరిగాయి సార్.
అవునండి, అవును.
ఇక మీద జరగకుండా మనం ఏం చేయాలి?
ఓకే. ఓకే. దైవార్ ప్రసాద్ గారు, మీరంటే ఈ కమ్యూనిటీలో ఒక గుర్తింపు కూడా ఉంది.
దాని మీద సార్.
అయితే తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ మాదిగలు ప్రతి సందర్భంలో అండగా నిలబడి మద్దతిస్తూ వచ్చినటువంటి అంశం మీకు కూడా తెలుసుంటుంది.
అవును సార్.
అయితే ఓకే, అలాంటి కూటమి పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా స్పందించట్లేదు.
నేను కూడా మద్దతు ఇచ్చాను సార్.
దాని మీద మీ అభిప్రాయం ఏమైనా పంచుకుంటారా?
పంచుకుంటాను సార్.
చెప్పండి.
ఇప్పుడు మా కమ్యూనిటీ చెందిన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మాదిగలందరూ కూడా తెలుగుదేశం పార్టీ రావాలని అనుకున్నాం.
ఓకే.
వైఎస్ జగన్ ప్రభుత్వంలో దళితులకి న్యాయం జరగలేదు. ఎంతో మందిని అనంతబాబు అని, లేకపోతే డాక్టర్ సుధాకర్ అని ఒకరొకరు చాలా జరిగాయి. ఇక మీద అటువంటి జరగకుండా చూడాలనే ఉద్దేశం మీదే బెటర్గా ఉంటుందని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం మాత్రం యథార్థమే సార్.
ఓకే.
కానీ ఆ విధంగా పార్టీలో ఉన్న మాదిగ ప్రజాప్రతినిధులు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, లేకపోతే సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ వారి యొక్క పట్టించుకున్న దాఖలాలు ఏమి కనిపించట్లేదు కాబట్టి మేము చాలా బాధపడుతున్నాం సార్.
ఓకే అండి. ఓకే. కుల సంఘాల తీరు పట్ల ఎలా ఉన్నారండి మీరు?
సార్,
మాదిగ కులం.
కుల సంఘాలు అనేటువంటి ఇప్పుడు కర్ల రాజేష్ ఇంకోలు చనిపోయినప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఆ ఎన్నింటి మీద చాలా పోరాటం చేస్తున్నారు.
ఓకే.
కానీ వేరే కర్నూలులో ఇది మూడోదో నాలుగోదో హత్య జరిగినప్పుడు ఆ ఇంచుమించు చాలా మంది నాయకులు వచ్చారు, మీరు వచ్చారు, ఆ స్పాట్ అందరికీ చూపించారు, కొంతమంది నాయకులు వచ్చారు. కానీ మందకృష్ణ మాదిగ గారు రాకపోవడమే ఏమిటో అనేది కారణం మాకు అర్థం కావట్లేదు సార్.
ఓకే అండి. ఓకే.
చాలా మంది స్పందిస్తున్నారు.
మన మన ఎవరు పెద్దపల్లి ఎవరు శేఖర్ గారు, బొంగా సంజయ్ గారు, సువర్ణరాజు గారు, బ్రహ్మయ్య మాదిగ గారు, ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు సార్.
ఓకే అండి.
నేను కూడా స్పందించాను. కానీ ఏంటంటే ఇంకా స్పందన కరువు అయింది. ఎందుచేత అర్థం కావట్లేదు. పార్టీలు ముసుగుల్లో ఉండిపోయారా, లేకపోతే జాతికి ఇది మామూలే అనుకుంటున్నారా, ఏమిటి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం సార్. యూనిట్ అవ్వాలి సార్, ఇంకా యూనిట్ అవ్వాలి సార్.
తప్పకుండా తప్పకుండా.
మీ సహాయం మర్చిపోలేము.
అయ్యే.
దీన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చే వరకు, న్యాయం జరిగే వరకు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టే వరకు మీరు అండగా ఉంటారని ఆశిస్తున్నాను సార్.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా. ఓకే అండి, ధన్యవాదాలండి.
Thank you very much sir.
ధన్యవాదాలు.
ఓకే.